పార్లమెంట్ నుండి కాంగ్రెస్తో సహా విపక్షాలకు చెందిన 141 మంది సభ్యుల్ని సస్పెండ్ చేసి అనైతిక పాలన సాగిస్తున్నారని విమర్శిస్తూ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు అరిగెల అరుణకుమారి, హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షులు పట్నాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. మోదీ ప్రభుత్వ నిరంకుశ విధానానికి వ్యతిరేకంగా నినదించారు. దేశవ్యాప్త పిలుపులో భాగంగా స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర శుక్రవారం జరిగిన ఈ నిరసనలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దిరెడ్డి సుబ్బారావు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, పట్టణ అధ్యక్షులు కారింకి వెంకటేశ్వరరావు, జక్కంపూడి సత్యబాబు, మహమ్మద్ అన్వర్ ఖాన్, ఎల్ల మాచరయ్య, పిసిసి సభ్యులు గడ్డం సాయిబాబా, మండల అధ్యక్షులు ఫ్రాన్సిస్, వెలక రామకృష్ణ, తాడల కొండరాజు, వెంకన్న, హుస్సేన్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నలబాటి శ్యామ్, కిషోర్ కుమార్ జైన్, చాపల వెంకటేశ్వరరావు, కూరాకుల సత్యనారాయణ, డాక్టర్ బోడ జనార్దన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్న బీజేపీ, మోడీ, బీజేపీ అక్రమ సస్పెన్షన్. 141 మంది ఎంపీలపై అక్రమ సస్పెన్షన్ చేస్తున్న మోడీ, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్న బీజేపీ, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్న బీజేపీ, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్న మోడీ. 141 మంది ఎంపీలపై అక్రమ సస్పెన్షన్. 141 మంది ఎంపీ.
పార్లమెంట్లో డిసెంబర్ 13వ తారీఖున ఏదైతే దాడి జరిగిందో దానికి నిరసనగా ఈరోజు
పాలన, మోడీ నిరంకుశ పాలన. BJP down down, BJP down down, BJP down down, BJP down down, Modi down down, Modi down down. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ వ్యవస్థాపకురాలు సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ వ్యవస్థ ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారు తదనంతరం రాజీవ్ గాంధీ గారు వచ్చారు. రాజీవ్ గాంధీ గారి తదనంతరం సోనియా గాంధీ గారు పార్టీ అధ్యక్షురాలుగా పనిచేస్తారు ఇప్పుడు. అందుచేత మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అసలు ఈ దేశ పరిపాలన.
బీజేపీ నిరంకుశ పాలన, బీజేపీ నిరంకుశ పాలన, Modi, BJP, Modi, Congress party, Congress party. Kharge గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. మోడీ, మోడీ.
పద్మశ్రీ గారి పిలుపు మేరకు పార్లమెంట్లో డిసెంబర్ 13వ తారీఖున ఏదైతే దాడి జరిగిందో దానికి నిరసన తెలియజేయాలని చెప్పి వారి యొక్క పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత 13వ తారీఖున పార్లమెంట్లో కొంతమంది దుండగులు ప్రవేశించి పొగబాంబులు విసిరి అక్కడ అలజడి సృష్టించారు. అటువంటి టైంలో కూడా మా రాహుల్ గాంధీ గారు ప్రాణాలకు లెక్క చేయకుండా అలాగే నిలబడి ఏం జరుగుతుందని గమనిస్తూ ఉన్నారు. కొంతమంది ఎంపీలు ఆ దాడికి జడిసి ఏం జరుగుతుందని చెప్పి ప్రాణభయంతో పారిపోయారు. ప్రాణం కోసం కూడా లెక్క చేయకుండా దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం అని ప్రత్యేకించి చెప్పక్కర్లేకుండా ఆయన రక్తమే ఆ రోజు తెలియజేసింది. అటువంటి సమయంలో ఏం జరిగింది అని పార్లమెంట్లో తెలుసుకోవాల్సిన పరిస్థితిపై హోంమంత్రి సమాధానం చెప్పమన్నందుకు గాను 141 మంది ఇండియా కూటమి ఎంపీల్ని సస్పెండ్ చేయడం చాలా దారుణం. ప్రజాస్వామ్యం ఎటు వెళుతుంది ఒకసారి ఆలోచించుకోవాలి వాళ్ళు మనందరం కూడా. మోదీ గారు కానీ ఎవరి ద్వారా వచ్చారో ఆ దుండగులు లోనికి ఆలోచించడం మానేసి అడిగిన ప్రశ్న అడిగి దానికి సమాధానం చెప్పమన్నందుకు గాను 141 మంది ఎంపీలను సస్పెండ్ చేసి వాళ్ళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. మేము ఆ వ్యతిరేక దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. 141 మంది ఎంపీలపై వేసిన సస్పెన్షన్ ఎత్తివేసి వాళ్ళని మళ్ళీ తిరిగి పార్లమెంట్లో సమావేశాలకు హాజరయ్యేలా చూడాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకి ఏం అవసరమో అవి తెలుసుకోవడం మానేసి పార్లమెంట్లో ఇటువంటి చిన్న చిన్న విషయాలకు గాను ఇది సస్పెండ్ చేయటం, అడిగిన విషయాలకు సమాధానం చెప్పే పరిస్థితి లేని పరిస్థితులు ఈ రోజు మన దేశంలో చూస్తున్నాం. పార్లమెంట్ అంటే మన ఇండియాకి దేవాలయం లాంటిది. ముఖ్యమైన తీర్మానాలు ఎన్నో చట్టాలు చేసి మన దేశ సమగ్రతను కాపాడుతున్న అటువంటి పార్లమెంట్లో ఇటువంటి ఈ విధంగా చర్యలు జరగటం బాధాకరమైన విషయం. మోదీ ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మీ ప్రభుత్వంలో జరుగుతున్న అవతకలను గమనించండి, కనీసం న్యాయం చేయండి. ఏం అడుగుతున్నాం మేము? సస్పెన్షన్ ఎత్తమని చెప్పాం. ఎందుకు అడిగారు? అది ఏం జరిగింది? ఎవరు తీసుకొచ్చారు? తీసుకొచ్చిన అభ్యర్థుల్ని వాళ్ళని సస్పెండ్ చేయటం మానేసి మాకు సమాధానం చెప్పండి. భద్రత ఎందుకు ఇలా ఉంది? స్ట్రాంగ్ గా ఎందుకు లేదు? ఒక ఎంపీని కలవాలన్నా, ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా, ఒక మంత్రిని కలవాలన్నా నెలలు నెలలు తిరిగితే గానీ అపాయింట్మెంట్ దొరకని పరిస్థితులు. కానీ వాళ్ళు పార్లమెంట్లోకి ఎలా వచ్చేసారు? ఇదంతా బీజేపీ కుట్రపూరిత వ్యవహారంగా కనిపిస్తుంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే 141 మంది ఎంపీలని సస్పెన్షన్ రద్దు చేయాలని కోరుతున్నాం.
ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న బీజేపీ, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న బీజేపీ, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న మోదీ, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న మోడీ, BJP, Modi, BJP, Modi, Congress party, Congress party, Kharge గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
ప్రజా వ్యవస్థని చాలా దారుణంగా దెబ్బతీసే విధంగా ప్రవర్తించారు. ఇటువంటి మోడీ పాలనని మనం వ్యతిరేకించి ఆయన గద్దె దింపాలని, కాంగ్రెస్ పాలన రావాలని మేము కోరుకుంటున్నాం.
Congress party, Congress party, Sonia Gandhi నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ.